శని విగ్రహానికి ఎదురుగా లేదా ఆయన చూపు పడే ప్రదేశాల్లో నిల్చొని ఆరాధించకూడదు. మీ మీద ఆయన చూపు పడేట్లుగా ఉంటే కాస్త పక్కకు జరిగి పూజ చేసుకోవాలి. దీని గురించి శాస్త్రాల్లో స్పష్టమైన వివరణ కూడా ఉంది. అంతేకాకుండా శనిదేవుని సమక్షంలో చేతులు కట్టుకుని నిల్చోరాదు. ఆయనకు తల వంచి నమస్కారం చేసేటప్పుడు రెండు చేతులు వెనక్కి పెట్టుకోవాలి. ఇంకొక విషయమేమిటంటే శనిదేవుని మొక్కే సమయంలో తప్పుడు వాగ్దానాలు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. ఇతరులకు హాని చేయాలని తలపెట్టి వాగ్దానం చేసేవారిని ఆయనెప్పుడూ క్షమించడు. శనిదేవుని ఆరాధించే కంటే ముందు హనుమంతుని ఆరాధించాలి. ఇంకా శనీశ్వరుని ఆలయంలో సూర్య భగవానుడు ఉండడు. ఇక్కడ ఒక నియమం ఉంది. శనిదేవుడు తన తండ్రి సూర్య భగవానుడి సమక్షంలో పూజలు అందుకోడు. శనిదేవుని విగ్రహాన్ని ఇంట్లో మాత్రం ఉంచుకోకూడదని శాస్త్రం చెబుతుంది. ఆయన చూపుపడిన ఇల్లు లేదా ఆయనను ఆరాధనలు అందుకున్న ప్రదేశంపై శని దుష్ప్రభావం చూపిస్తాడని ఆయనకు శాపం ఉంది.